జై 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 శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. జై బోలో హనుమాన్కి జై, బోలో హనుమాన్కి జై శ్రీరామ్. రైట్.
దిక్కుమాలిన పాశ్చాత్య ఆచారాలన్నీ భారతదేశంలో కూడా తగలబట్టి సంవత్సరానికి 13 వర్షాలు పడుతూ ఉన్నాయి. మనం బ్రతికి ఉండగా మన తల్లిదండ్రులు అనాథాశ్రమాల్లో ఉన్నారు అంటే మనం చచ్చిన వాళ్లతో సమానము, అనుమానమే లేదు. రాసుకోండి. మాతా సమం నాస్తి శరీర పోషణం అని చెప్పింది ధర్మశాస్త్రం. భగవంతుడు ఎక్కడో శంఖచక్రాలతోనూ త్రిశూలాలతోనూ దేవాలయంలో ఉండడు. 9 నెలలు తను చచ్చి నీకు బ్రతికి జన్మనిస్తుంది తల్లి. దేవాలయానికి వెళ్ళినప్పుడు దేవుడు కనపట్టలేదు నాన్న అని మనం ఏడిస్తే ఆ తండ్రి వారి భుజాల మీద మనల్ని కూర్చోబెట్టి దేవుణ్ణి చూపిస్తాడు. అప్పుడు మనకి తెలుస్తావు మనం కూర్చున్నదే భగవంతుడి భుజాల మీద అని. తల్లిదండ్రులకి గుళ్ళు కట్టించక్కర్లేదు, కట్టించిన గుళ్ళ ముందు వాళ్ళని కూర్చోబెట్టకుండా ఉంటే చాలు. అది నేర్చుకోవాలి. మనం బ్రతికుండగా వాళ్ళ అనాథాశ్రమాల్లో ఉండటం ఏంటండి? ఇంకంతకంటే పాపం ఏదైనా ఉందే? కాశీలో యజ్ఞం చేస్తే వస్తుందా? రామేశ్వరంలో అన్నదానం చేస్తే వస్తుందా? జన్మనిచ్చిన తల్లిదండ్రులు ప్రధానము. వాళ్ళని నువ్వే సేవించాలి. భగవంతుని సేవించకపోయినా నష్టం లేదు, బోల్డు మంది ఉన్నారు. జన్మనిచ్చిన తల్లిదండ్రుల్ని సేవించాలి, అది కర్తవ్యము. రామాయణం అదే చెప్పింది. అయ్యా, ఆ అభిప్రాయం లేనివాడు పశువు అనకూడదన్నారండి. పశువులు పోటీకి వచ్చినాయి, మమ్మల్ని ఆ వాడితో పోలుస్తావా అని. అంతకంటే నీచుడు.
గిరిజన సమాజాన్ని విడదీయాలి అన్న ఉద్దేశంతో ఆదివాసీ అనే పేరుతో చాలా పెద్ద కుట్ర జరుగుతుంది. భారతదేశంలో ఉన్న వాళ్ళందరూ ఆదివాసులే. ఇతర దేశాల నుంచి, ఏ లండన్ నుంచి వచ్చారా, అమెరికా నుంచి వచ్చారా? జర్మనీ నుండి వచ్చారా? ఎక్కడ?
భం భం ఫళ ఫళ మోగిందిర శంఖారావం, ఇది హైందవ శంఖారావం. హిందూ బంధువులందరూ
గిరిజనులు హరిస్తున్న వారిని గిరిజనులుగా పరిగణించరాదనే రాజ్యాంగపరమైన నిబంధన తీసుకురావాలని ఈ సందర్భంగా ఆయన ఈ మెమోరాండం పేర్కొన్నారు. ప్రభుత్వం ఏర్పాటు చేసిన సంయుక్త పార్లమెంట్ కమిటీ కూడా ఇదే సిఫార్సు చేసింది. ఆర్టీ కొరంగావు తన అదే డిమాండ్ను 10 నవంబర్ 1970లో మళ్ళీ లేవనెత్తారు. ఆ తర్వాత ప్రధానమంత్రికి ఒక మెమోరాండం సమర్పించారు. దానిలో సంతకం చేసిన ఎంపీల సంఖ్య 348కి పెరిగింది. సంతకం చేసిన వారిలో 20
కోరుతుంది. ఎన్నో ఆలయాలపైన పరిశోధన చేసి ఈ ఆలయాలు మనం నిర్వహించుకోగలం అని ఏ ఏ ఆలయాలపైన పరిశోధనలు జరిపి 15 సంవత్సరాలుగా పరిశోధించి ఒక కార్యాచరణను రూపొందించి ప్రభుత్వాలకు అందించారు. ప్రభుత్వాలకి అందించిన తర్వాత ప్రభుత్వాలు వాటి మీద స్పందించి పాత చట్టాన్ని సవరించి కొత్త చట్టాన్ని తీసుకువచ్చి స్వయం ప్రతిపత్తి కల్పించాలి. అలా స్వయం ప్రతిపత్తి కల్పించేదానికి మనమంతా కూడా ఏకతాటిపై
హిందువులందరూ ఏకదాటిగా ఉంటేనే మనం సాధించగలం.
కులాలను పక్కన పెట్టాలి.
కలిస్తే గెలుస్తాం, చీలిపోతే.
మన దేవాలయ ప్రతిష్టలో మనందరము చెప్పుకునే సంకల్పం యావత్ భారతదేశంలో జంబూ ద్వీపే భరతవర్షే భరతఖండే అంటూ మనందరము ఒక్కటే అనే సంకేతాన్ని మన పూజా విధానంలో మన ఋషులు మనకు పొందుపరిచారు. వేదాలు చెప్పినది, శ్రీరాముడు చేసినది, టీకాచార్యుడు చూపినది, ఋషి మహాత్ములు ఆదేశించినది, పంచాంగం సూచించినది ఇదే.
వస్తే బాగుంటుంది సార్, ప్లీజ్.